Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ శివరాత్రి కదా, సో ఇంకా పూజ కోసం సామాన్ల కోసం యాజ్ యూజువల్ మళ్ళీ మారిసన్స్కి వచ్చానమాట. ఇవాళ గులాబీ పూలు అయితే లేవు, సో చామంతి పూలు తీసుకున్నాను. మార్నింగ్ ఆల్రెడీ ఒక పూజ అయిపోయింది ఇంట్లో పూలు లేకుండానే. సో ఇప్పుడు ఈవినింగ్ పూజ చేసుకోవాలన్నమాట. పూలు తీసుకుని వెళ్ళి పూజ చేసుకోవాలి. సో నేను పూజ ఎలా చేసుకున్నానో అక్కడ వెళ్ళి చూద్దాము. సో శివరాత్రి అంటే మనకి గనిసిగడ్డలే కదా, లైక్ చిలకడ దుంప, స్వీట్ పొటాటోస్. ఇక్కడ ఎలా ఉన్నాయంటే వన్ వన్ నైన్ అంట కేజీ. సో ఇవి తీసుకుంటున్నాం ఒక కేజీ. సో ఏదైనా పండగ వచ్చిందంటే ఇంకా మేము ఇక్కడికి వచ్చి బొకేలు చూడాల్సిందే. సో ఈరోజు శివరాత్రి కదా, ఇక్కడ అసలు ఏమీ లేవు. గులాబీ పూలు అయితే అసలు లేవు. ఇవేవో ఉన్నాయి మరి, ఈ చామంతి పూలు అవి ఉన్నాయి. ఇవి తీసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి ఇక. సో ఇవాళ అయితే గులాబీ పూలు లేవు, ఇంకా ఉన్న చామంతులతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇవి తీసుకున్నాను. సో పూజకు కావాల్సిన సామాన్లు తీసుకుని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇక పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నా, అంటే పూలు అలాగే పంచామృతాలు. ఇవాళ శివరాత్రి కాబట్టి అభిషేకం చేయాలి కదా, సో దానికోసం పంచామృతాలు రెడీ చేసుకోవాలి. అలాగే పువ్వులు కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ఇక పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా ఉపవాసం ముగించుకోవాలి. నేను కూడా ఉపవాసం ఉన్నాను పొద్దున్న నుంచి, లైక్ ఏం తినలేదు. మా వారు కూడా ఏం తినలే. ఈ ఈ ఇయర్ మా ఆయన కూడా ఉన్నాడు అనమాట ఉపవాసము. సో పూజ ఫినిష్ చేసుకొని ఏదో ఒకటి తినాలన్నమాట. సో ఇక పంచామృతం కూడా రెడీ అయిపోయింది. నేను పాలుతో, పెరుగుతో, తేనెతో సపరేట్గా అభిషేకం చేయకుండా ఇవన్నీ కలిపి పంచామృతం లాగా చేసుకుని దీంతోనే నేను స్వామికి అభిషేకం చేస్తానన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను. సో పంచామృతం కూడా రెడీ అయిపోయింది, పువ్వులు రెడీ. ఇక అక్షింతలు రెడీ చేసుకొని పూజ మొదలు పెట్టాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపం పరబ్రహ్మ స్వరూపం అక్షతాన్ సమర్పయామి. దీపం పరబ్రహ్మ స్వరూపం అక్షతాన్ సమర్పయామి.
అక్కడ కూర్చుంటే పక్కన
ఓం నమః శివాయ, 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 ఓం.
నేను తొందరగా కొత్త ఇల్లు కొనుక్కొనియాలా? కొత్త ఇల్లు కొనుక్కోవాలా?
అది
ఓం నమ శివాయ.
ఓం నమ శివ స్వామి మీద కరెక్ట్గా వేయాలి.
ఓకే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ముట్టుకోనికూడదు, ఓకేనా? తాకకూడదు, తాకకుండా దూరం నుంచి వేయి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పు.
ఓం నమ ఓం నమ శివాయ. ఓం నమ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పు నాన్న. ఓం నమ శివాయ, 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 నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివ.
దిగు దిగు దిగు.
ఓం సంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం సస్యేకరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం గంగాధరాయ నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం హవిషే నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః, ఓం అవవర్గప్రదాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం తారకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః.
మీటింగు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చేసి దండం పెట్టు, చేసి దండం పెట్టు తమ్ముడు. ఓం నమః శివాయ చెప్పు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆగ్రాపయామి, ధూపం సమర్పయామి.
ఓం నమ శివాయ. నాకు లిమర్గడ్లు కొన్నికల గేమ్స్ బాగా.
రిమోట్ కార్చిలా కొనియాల స్వామి. మా వాడు కోరుకునే కోరికలు ఇలా ఉంటాయి అన్నమాట.
పగిలిందా?
సో ఇక పూజ కంప్లీట్ అయిపోయి దేవుడు పెట్టిన నైవేద్యాన్ని తింటున్నాం అనమాట. ఇదే first meal of the day. ఈరోజు ఉపవాసం ఉన్నాను నేను, మా వారు కూడా ఉపవాసం ఉన్నారు. ఇదేందో కొంచెం వెరైటీగా ఉంది గనిసిగడ్డ. మన ఊర్లలో గనిసిగడ్డలు ఏంటంటే లోపల వైట్గా ఉంటుంది, బట్ ఇది రెడ్గా ఉంది. బట్ ఓకే, టేస్ట్ మాత్రం బాగానే ఉంది. దేవుడు పెట్టిన ప్రసాదం కదా, ఏదైనా టేస్టీగానే ఉంటుంది.
సో మా శివరాత్రి ఇలా జరిగిందనమాట. మీరందరూ కూడా శివరాత్రి బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను, ఉపవాసం ఉండి జాగారం చేసి. మేము మాత్రం జాగారం చేయట్లేదు, ఓన్లీ ఉపవాసం మాత్రమే. So I hope you like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. విక్కీ, నువ్వు చెప్తావా లైక్, షేర్, సబ్స్క్రైబ్?
నేను చెప్తా.
చెప్పు.
Like, share, subscribe.
Like అటు చూసి చెప్పు.
Like,
Like, share, subscribe.
like, share, subscribe.
Very good. <laughs>